Welcome back to Navya. వర్షాకాలంలో అధిక హ్యూమిడిటీ ఉండడం వల్ల పలు చర్మ సమస్యలు తలెత్తుతాయి. జుట్టు గడ్డిలా మారుతుంది. ఇందుకు శరీరంలో విటమిన్ B6 లోపమే కారణమంటున్నారు నిపుణులు. అందుకే ఈ విటమిన్ అధికంగా ఉండే ఖర్జూరాలను ఆహారంలో భాగం చేసుకోవడం మంచిదంటున్నారు. కాల్షియం, మెగ్నీషియం ఈ రెండు ఖనిజాలు శరీరంలోని అనవసర కొవ్వుల్ని కరిగించి చక్కటి శరీర ఆకృతిని మన సొంతం చేస్తాయి. అందుకే బరువు తగ్గి నాజూగ్గా మారాలి అనుకునేవారు ఈ రెండు పోషకాలు ఉన్న డేట్స్ని ఆహారంలో చేర్చుకోవాలంటున్నారు నిపుణులు. నెలసరి సమస్యలో మూడ్ బాగోలేక చిరుతిళ్ళు తినాలని మనకు ఆరాటంగా అనిపిస్తుంది. ఇలాంటప్పుడు డేట్స్ తీసుకోవడం వల్ల అటు ఆరోగ్యంతో పాటు ఇటు నెలసరి నొప్పుల నుంచి ఉపశమనం పొందొచ్చు. ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచే శక్తి ఖర్జూరాలకు ఉందని పలు అధ్యయనాల్లో సైతం రుజువైంది. ప్రసవానికి చేరువవుతున్న మహిళలు డేట్స్ తీసుకోవడం వల్ల గర్భాశయ ముఖద్వారం సులభంగా తెరుచుకుంటుందని, తద్వారా సుఖప్రసవం అయ్యే అవకాశాలు మెరుగుపడతాయని నిపుణులు చెబుతున్నారు. బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తున్నాయి కదా ఈ డేట్స్. మరీ ఎక్కువగా కాకుండా మితంగా తీసుకున్నప్పుడే ఆశించిన ఫలితం ఉంటుందంటున్నారు నిపుణులు. ఇప్పుడు నవ్యలో సక్సెస్ స్టోరీ చూద్దాం.
నమస్కారం అండి, నా పేరు అన్నపూర్ణ. నేను ఒక ఆర్ట్ క్యూరేటర్ని హైదరాబాద్ నుంచి. మా నాన్నగారు ఆర్టిస్ట్. నాన్నగారు JNFU first batch student అనమాట. సో నాన్నగారు he came to Hyderabad with lot of passion towards art. The same passion ఏంటంటే నాలో ఇంకల్కేట్ అయింది ఆయన వల్ల. ఆయన అంటే మా చిన్నప్పుడు మా ప్రతి గోడ మీద ఒక పెయింటింగ్ ఉండేది ఆయన వేసినవి. ఆ పెయింటింగ్స్ చూస్తూ పెరిగాను. అంటే నేను ఒక రోజు పెద్ద ఇలా వెయ్యాలి అని అనుకుంటుండేదాన్ని. సో నాన్నగారు ఏంటంటే చిన్న చిన్న షోస్కి ఎవరైనా అంటే పెద్ద ఆర్టిస్టులు లైక్ వైకుంఠం గారు, నాన్నగారు ఫ్రెండ్స్ అనమాట. ఏదైనా కాన్వర్జేషను వాళ్ళని వెళ్ళి కలవాలన్నా నన్ను తోడు తీసుకెళ్ళేవారు. So art conversations were usual for me from my childhood. So అలాగా దాని మీద మక్కువ ఇష్టం పెరిగాయి ఆర్ట్ అంటే. సో దాంతో ఏంటంటే నాకు పెద్ద అయ్యాక ఆఫ్టర్ my college నేను బ్యాచిలర్స్ జాయిన్ అయ్యాను తెలుగు యూనివర్సిటీలో. తెలుగు యూనివర్సిటీలో ఏంటంటే మిగతా నా ఫ్రెండ్స్ అంతా ఏంటంటే వాళ్ళు తెలుగు బ్యాక్గ్రౌండ్ నుంచి, తెలుగు మీడియం నుంచి. పాపం ఈ ఆర్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ఇంగ్లీష్లో ఉండేది. సో వాళ్ళ కోసమని నేను ఆ తెలుగుకి ట్రాన్స్లేట్ చేయడం కోసం ఇంగ్లీష్ హిస్టరీ చదివి I use to translate that. దాంతో ఇష్టం అంటే ఆర్ట్ హిస్టరీ మీద ఇష్టం పెరిగింది. ఆ information, the emotional connect, Van Gogh కానీ పికాసో గురించి కానీ చదివినప్పుడు, నా ఏన్షియంట్ ఇండియన్ ఆర్ట్ గురించి చదివినప్పుడు, చోళ, ఇలా చాలా మనకు పీరియడ్స్ ఉంటాయి where we connect back to our history. So ఇలాంటివి చదివి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నాకు ఇంకా ఇష్టం పెరిగింది.
Accidentally I started working with an art gallery. So అప్పుడు ఆ క్యూరేటోరియల్ ప్రాసెస్ని చాలా ఎంజాయ్ చేయడం మొదలెట్టాను. So with no intention I started loving it. So journey continue అయ్యింది. నేను now I'm an independent art curator. So నేను ఎలా క్యూరేట్ చేస్తాను అంటే కనుక మనం డే టు డే లైఫ్, మన లైఫే మన ఇన్స్పైర్ చేస్తుంది. సో లాస్ట్ 2 years back ఒక షో క్యూరేట్ చేశాను, చిత్రం అని, art inspired by Indian cinema. దీనికి ఇన్స్పిరేషన్ ఎక్కడ అని అంటే మన కోవిడ్ టైంలో మనకి రెండే రెండు విషయాలు మనని they were moving us. ఒకటి ఏంటంటే ఎసెన్షియల్స్, ఇంకోటి ఎంటర్టైన్మెంట్. అయితే కాన్వర్జేషన్ వాజ్ ఏంటి, వాళ్ళు ఏం వండుకున్నారు, లేదు అంటే వాళ్ళు ఏ సినిమా చూసావు. సో సినిమా కానీ లేకపోతే మన వంట కానీ మన కాన్వర్జేషన్స్ అయిపోయాయి కోవిడ్ టైంలో. ఎందుకంటే మనం ఈ నాలుగు గోడల మధ్యలో ఉండిపోయాం. సో దీని బయట ప్రపంచం మనం చూడాలి చెయ్యాలి అని అంటే కుదరట్లేదు. సో అప్పుడు అర్థమైంది సినిమా ఎంత ఇంపార్టెంట్ మన లైఫ్లో, సినిమా మనని ఎంత డ్రైవ్ చేస్తుంది అని. అసలు దీని మీద మనం షో ఎందుకు చేయకూడదు, this is what is keeping us entertained and moving forward అనేసి నేను I did one show called Chitram. It's about enjoying the smaller things in life. ఊరికే ఓ చెట్టు కింద కూర్చుని ఆ చల్లని గాలి ఆస్వాదించడం కానీ, ఊరికే ఆ కెరటాలు చూడడం కానీ, ఇలాంటివి కూడా ఎంతమంది చేస్తున్నారు. దానికి కూడా మనకు టైం లేకుండా అయిపోయింది. ఇలా కాదు మనం అంటూ పాజ్ చేసుకోవాలి లైఫ్లో, we have to look inward అనేది ఇప్పుడు రాబోయే షో థీమ్. సో నేను ఒక థీమ్ అనుకున్నాక ఏంటంటే, ఒక సబ్జెక్ట్ అనుకున్నాక I start researching on the subject, then I write a lot of notes for myself to understand what I want to show. Then I reach out to the artist who work in ఈ లైన్స్లో వర్క్ చేసే ఆర్టిస్ట్ దగ్గరికి నేను రీచ్ అవుట్ అవుతాను అనమాట. That's how I come up with a narrative which is to, I mean it's a narrative which is full. ఒక కంప్లీట్ స్టోరీని మనం ఒక షో లాగా చేస్తాము. అది చేసినప్పుడు ఏమవుతుందంటే ఆడియన్స్ కూడా దిల్ స్టార్ట్ కనెక్టింగ్, ఆ సోల్కి కనెక్ట్ అవుతుంది ఆ థీమ్. సో వచ్చిన వాళ్ళు కూడా ఏదో ఒక ఆర్ట్ షో చూసాం, నాలుగు వర్కులు చూసాం, వెళ్ళిపోయాం అని ఉండదు. వాళ్ళకు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి చూస్తారు. ఏదో నాలుగు వర్క్లు ర్యాండమ్గా తెచ్చేసి ఈ ఆర్టిస్ట్ ఈ ఆర్టిస్ట్ పేరుంది కదా అని రెండు కలిపి పెట్టేస్తే అది షోకి కంప్లీట్నెస్ రాదు. So this is how I work as a curator.
కళలు అనేవి ఏంటంటే మనకి మనలో ఉన్నవి మనం రియలైజ్ అయ్యి దాన్ని బయటికి తెచ్చుకోవాలి. సో వాటికి ఏంటంటే పెద్ద పెద్ద చదువుల్లాగా అంటే మన ఇంజనీరింగ్ డాక్టర్ లాగా ఏంటంటే హై ఫీ స్ట్రక్చర్స్ ఉండవు. కానీ ఒక ఆర్టిస్ట్కి ఏంటంటే పేపర్ లేకపోయినా, అంటే మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పారు, వైకుంఠం గారు, if I can mention the name, ఆయన నేను చిన్నప్పుడు వెళ్ళేదాన్ని ఆయన ఇంటికి, న్యూస్ పేపర్ కనిపిస్తే న్యూస్ పేపర్ మీద వేసేసేవారు, అదేంటి విజిటింగ్ కార్డ్స్ కనిపిస్తే విజిటింగ్ కార్డ్ మీద వేసేవారు, పేపర్ బాగుంటుందని. ఇన్విటేషన్ కార్డ్స్ వస్తే ఏ పేపర్ దొరికితే ఆ పేపర్, పెన్ లేకపోతే చార్కోల్, చార్కోల్ లేకపోతే పెన్సిల్, లేకపోతే whatever is available used to just practice. Practice makes it more perfect and you will refine your skills. So skills refine చేసుకోవడానికి మనకేంటంటే డబ్బు అనేది ప్రధానం కాదు ఇక్కడ. మన ఎంథూజియాజం, మన డెడికేషన్ టువర్డ్స్ మన కళకి ఏంటంటే అంత డెడికేషన్ ఉండాలి. సో ఆ డెడికేషన్ ఉంటే ఏదో ఒక దారి మనకే దొరుకుతుంది. అండ్ కాలేజెస్ ఇప్పుడు ఉన్న తెలుగు యూనివర్సిటీ కానీ జేఎన్టీయూ కానీ government run, high fee structures ఉండవు. So it has always been supported well by the government also. So if students వాళ్ళకి సరైన సపోర్ట్ దొరకట్లేదు, వాళ్ళకి if his worth and the talent is worth, I'm definitely willing to help them. They can reach out to me any time. నా వెబ్సైట్ ఉంది, నా వెబ్సైట్లో నా ఫోన్ నెంబర్ ఉంది. They can apply, they can show their portfolio. Any time I'm ready to help the student who's talented. So you can reach out to me on my website, annapurnacurator.com, or through my Insta. I'm always here to help you out. Thank you so much.
చూసారు కదా సక్సెస్ స్టోరీ. ఇక ఇది ఇవాల్టి నవ్య. రేపటి నవ్యలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.